ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈరోజు వార్తలు. గురువారం సమీకృత జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో రెసిడెన్షియల్ పాఠశాలలు, కేజీబీవీ మోడల్ స్కూల్స్, ఆశ్రమ పాఠశాలల్లో కామన్ డైట్ మెను అమలు కార్యక్రమ ప్రారంభోత్సవంపై సంబంధిత అధికారులతో జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ ఝా మాట్లాడుతూ డిసెంబర్ 14న ప్రభుత్వ ఆదేశాల మేరకు కామన్ మెను కార్యక్రమం ప్రారంభోత్సవం ఉంటుందన్నారు. విద్యార్థులకు కామన్ డైట్ ప్లాన్ డిసెంబర్ 14 నుంచి అమల్లోకి వస్తుందన్నారు. కామన్ డైట్ ప్లాన్ పై విస్తృతంగా ప్రచారం కల్పించాలని, పిల్లల తల్లిదండ్రులను ఆహ్వానించి ప్రారంభోత్సవ కార్యక్రమం చేయాలని కలెక్టర్ సూచించారు. డిసెంబర్ 14న కామన్ డైట్ ప్రారంభోత్సవం జరుగుతుందని పెద్ద ఎత్తున ప్రచారం చేయాలని, హాస్టల్స్లో కామన్ డైట్ వివరాలతో ఫ్లెక్స్లు ఏర్పాటు చేయాలని కలెక్టర్ తెలిపారు. ప్రతి హాస్టల్లో ఒకే రకమైన ఆహారం విద్యార్థులకు అందించడం జరుగుతుందన్నారు. కిచెన్ అండ్ డైనింగ్ ఏరియా నిర్వహణ మెరుగుపరిచేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలన్నారు. డిసెంబర్ 14న ఉదయం 11 గంటలకు వీఐపీ రెసిడెన్షియల్ పాఠశాలలకు చేరుకుంటారని, 11 నుంచి 12 గంటల వరకు పాఠశాలలు క్షుణ్ణంగా పరిశీలిస్తారని, 12 నుంచి 12 గంటల 30 నిమిషాల వరకు పిల్లలతో ఇంటరాక్షన్, సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతాయన్నారు. అనంతరం కామన్ డైట్ ప్లాన్ కి సంబంధించిన హ్యాండ్ బుక్ ముఖ్య అతిథి ఆవిష్కరించి ప్రసంగిస్తారని, అనంతరం 1 గంటకు ముఖ్య అతిథి పిల్లల తల్లిదండ్రులతో పాటు భోజనం చేస్తారని కలెక్టర్ తెలిపారు. శనివారం నాడు కామన్ డైట్ ప్రారంభోత్సవ కార్యక్రమం ఉన్నందున ఆ రోజు నాన్ వెజ్, ఆదివారం మెనూ తయారు చేయాలని కలెక్టర్ సూచించారు. గతంలో ఉన్న డైట్ ఛార్జీలు 8 సంవత్సరాల తర్వాత 40% ప్రస్తుత ప్రభుత్వం పెంచిందని, కాస్మెటిక్ ఛార్జీలు 16 సంవత్సరాల తర్వాత 200% పెంచినట్లు, పాఠశాలలో చదివి విద్యార్థుల ఎదుగుదల, ఆరోగ్యం పట్ల ప్రభుత్వం అత్యంత శ్రద్ధ వహిస్తుందనే సందేశం ముఖ్య అతిథి మాట్లాడేలా చూడాలన్నారు. ఈ సమావేశంలో అదనపు collector Khimya Naik, DEO Jaganmohan Reddy, residential పాఠశాలల ఆర్సీఓలు, ప్రిన్సిపల్, విద్యాశాఖ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. గంభీరావుపేట మండలం గోరంటాల గ్రామంలో క్యాష్వే పనులకు శంకుస్థాపన చేసిన శిలాఫలకాన్ని గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారని గుమ్మరపేట మండలం కాంగ్రెస్ పార్టీ నాయకులు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. వాయిస్ 2 శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్కు వినతి పత్రం ఇచ్చారు. అనంతరం సిరిసిల్ల ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గంభీరావుపేట మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎండి హమీద్, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు దుమ్మాటి నర్సయ్య మాట్లాడుతూ ఇటీవలే గంభీరావుపేట మండలం గోరంటాల గ్రామం నుంచి రత్నగిరి గ్రామానికి రైతులకు సౌకర్యార్థం ఏర్పాటు చేసిన కాజ్వే పనులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ శంకుస్థాపన చేయగా ఈరోజు ఉదయం గుర్తు తెలియని వ్యక్తులు ఆర్టీసీలో ఫలకాన్ని ధ్వంసం చేశారని ఆరోపించారు. గతంలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పార్టీ జెండా గద్దెను కూల్చిన ఘటన మరియు శిలాఫలకాన్ని ధ్వంసం చేసిన ఘటనపై పోలీసులు విచారణ చేపట్టి దోషులను శిక్షించాలని డిమాండ్ చేశారు. టీఆర్ఎస్ పార్టీకి గ్రామాల్లో ఆదరణ కరువైందని, రానున్న సంస్థాగత ఎన్నికల్లో వాళ్ల ఉనికి కోసం ఇలాంటి తప్పుడు పనులకు ఒరిగడుతున్నట్టుగా ఆరోపించారు. ఇలాంటి సంస్కృతి ఎప్పుడూ జరగలేదని, ఇది మంచి పద్ధతి కాదన్నారు. దమ్ముంటే ఎన్నికల్లో పోరాడి విజయం సాధించాలన్నారు. ఈ కార్యక్రమంలో గంభీరావుపేట మండల కాంగ్రెస్ అధ్యక్షులు హమీద్, జిల్లా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు దొమ్మాటి నరసయ్య, జిల్లా కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కొమిరిశెట్టి తిరుపతి, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పరశ హనుమాన్లు, పిట్ల వెంకటి, అంజిరెడ్డి, పరశురాములు, ప్రసాదరావు, ప్రవీణ్, రామచంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మరి ఇటువంటి దుశ్చర్యలకు పాల్పడినటువంటి వ్యక్తులపైన పోలీస్ అధికార యంత్రాంగం చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ, మరి ఈ సందర్భంగా నేను గత 3 రోజుల క్రితం గజసింగవరం రాజేశ్వరరావు నగర్ మెయిన్ రోడ్డుపై బీఆర్ఎస్ నాయకులు గద్దెను కూల్చారని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఆరోపణలు చేయడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా నేను మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. ఈరోజు ఈ వేదిక ద్వారా గౌరవ ఎస్పీ గారికి నేను కోరుతా ఉన్నాను, టీఆర్ఎస్కి సంబంధించిన గద్దె కూల్చిన వారిపై కావచ్చు, అదేవిధంగా ఈరోజు ఉదయం అభివృద్ధి శిలాఫలకాన్ని కూల్చినటువంటి వారిపైన కూడా ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాలి. స్థానిక సంస్థల ఎన్నికలు వస్తూ ఉన్నాయి కాబట్టి టీఆర్ఎస్ బీఆర్ఎస్ అనేటువంటి పార్టీ తన ఉనికిని కోల్పోయినటువంటి సందర్భం లోపల తన ఉనికిని గ్రామాలలో చాటి చెప్పుకోవడానికి, మేము బ్రతుకున్నామని తెలుసుకోవడానికి వాళ్ళ పార్టీ వాళ్ళ నాయకత్వం ఒక సంవత్సరం ఏడాది పూర్తి చేసుకున్నది మొత్తం చనిపోయి ఆ దాన్ని ఈరోజు వాళ్ళు జీర్ణించుకోలేక వాళ్ళు వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి ఇటువంటి దుశ్చర్యలు పాల్పడుతున్నటువంటి అనుమానం మాకు ఉంది. కాబట్టి దయచేసి ఆ గద్దెను కూల్చినటువంటి బీఆర్ఎస్ గద్దెను కూల్చినటువంటి వారిపైన కావచ్చు, అదేవిధంగా ఈరోజు అభివృద్ధి పనులు చేపడతా ఉన్నటువంటి సందర్భం లోపల వాళ్ళు చేయనటువంటి పనులు, మా మండలంలో వాళ్ళు చేయనటువంటి పనులు ఏదైతే కేవలం ఒక రాచరిక పోకడలకు పోయి ప్రజలకు అందుబాటులో ఎటువంటి కార్యక్రమాలు చేయనటువంటి సందర్భంలో కూడా ప్రజలకు రైతులకు అవసరమైనటువంటి దాన్ని మేము ప్రారంభిస్తే వాళ్ళు జీర్ణించుకోలేక, ప్రజల నుండి వస్తున్నటువంటి స్పందనను వాళ్ళు జీర్ణించుకోలేక ఇటువంటి చర్యలు పాల్పడుతున్నారు. కాబట్టి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా గత 15 రోజుల నుంచి జిల్లా స్థాయిలో కానీ మండల స్థాయిలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నటువంటి పరుష పదజాలం చూస్తూ ఉంటే వాళ్ళు ఏ విధంగా స్థానిక సంస్థల్లో భయభ్రాంతులకు గురి చేసి కాంగ్రెస్ నాయకత్వాన్ని భయపెట్టించాలనే ప్రయత్నంలో ఉన్నట్టుగా కనిపిస్తూ ఉంది. కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా భయపడరు. మీ మీ బెదిరింపులకు బెదిరే ప్రసక్తే లేదు. రానున్నటి రోజుల్లోపట చాలా స్పష్టమైపోయింది, గంభీరావుపేటలో కాంగ్రెస్ జెండా ఎగురబోతుందనేటువంటిది చాలా స్పష్టంగా అయిపోయినటువంటి సందర్భంలో కూడా మీరు ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్నారు. కాబట్టి ఇటువంటి వ్యక్తులపైన అధికారులు, పోలీస్ అధికారులు కఠిన చర్యలు తీసుకొని వారిపైన చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిందిగా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన నేను హెచ్చరిస్తా ఉన్నాను.
గంభీరావుపేట మండలంలోని గోరింటాల గ్రామం లోపల ప్రభుత్వ పథకం కింద 65 లక్షల రూపాయలతోటి వేసినటువంటి కాజ్వే కోసం వేసినటువంటి శిలాఫలకాన్ని ఏదైతే గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసిరో వారిని వెంటనే పోలీసులు పట్టుకొని శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాము. మరి అంతేకాకుండా ఇలాంటి సంఘటనలు చేసుకుంటూ పోతూ ఉంటే మరి ఈ సమాజం లోపల ఒక అల్లరి మూకల యొక్క చలామణి అవడం అనేటువంటిది మనకు జరుగుతూ ఉంటుంది. గతం లోపల ఎల్లారెడ్డిపేట మండలం లోపల రాజన్నపేట గ్రామం లోపల కూడా ఇదే విధంగా శిలాఫలకాలను ధ్వంసం చేయడం జరిగింది. మా మిత్రుడు అమీద్ చెప్పినట్టుగా ఏదైతే గజసింగవరం ఆర్ఆర్ నగర్ లోపల టీఆర్ఎస్ గద్దె కూల్చిర్రో, మరి ఆ గద్దె కూల్చాలంటే ఒక నిమిషం లోపటనో 10 నిమిషాల లోపల అయ్యేటువంటి పని కాదు. దానికి ఒక జేసీబీ అవసరం పడుతుంది, 10 మంది వ్యక్తులు అవసరం పడుతుంది. అటువంటి దానిని కూడా వెంటనే ఛేదించి కాంగ్రెస్ పార్టీ అనేటువంటిది చాలా శాంతియుతంగా పోయేటువంటి పార్టీ. ఈ దుందుడుకు చర్యలు, కూలగొట్టుడు, లేపుడు ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ చేయదు. శాంతియుతంగా కొట్లాడుతుంది కాంగ్రెస్ పార్టీ ఎప్పటికి కూడా. దానిపైన కూడా మరి పోలీస్ యంత్రాంగం ఏదైతే ఉన్నదో తక్షణం స్పందించి నిందితులు ఎవరైనా సరే వారిని తక్షణం పట్టుకొని అటు గోరింటాల గ్రామంలో కూడా జరిగినటువంటి సంఘటన కానీ, గజసింగవరంలో కూడా జరిగినటువంటి సంఘటన కానీ, రాజన్నపేటలో కూడా జరిగినటువంటి సంఘటన కానీ పోలీస్ యంత్రాంగం తక్షణం స్పందించి నిందితులను పట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఒక మర్డర్ జరిగితే చీమ తెల్లారే లోపలనే నిందితులను పట్టుకునేటువంటి టెక్నాలజీ ఈరోజు అభివృద్ధి చెందింది. కాబట్టి మీరు ఎలాంటి తాత్సారం చేయకుండా ఈ సంఘటనలపైన వెంట వెంటనే మీ యొక్క అరెస్టులు కానీ నిందితులకు శిక్ష పడడం జరిగితే మిగతా వారికి ఇది ప్రోత్సాహకరంగా ఉండకుండా ఒక భయం అనేటువంటిది నిందితుల లోపల నెలకొల్పుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
నూలు బ్యాంకు ద్వారా నూలును తీసుకున్న ఆర్వీఎం బట్ట తయారీ చేస్తున్న కుటీర పవర్లూమ్ యజమానులకు బ్యాంకు లోన్ ద్వారా కూలీ డబ్బులు ఇప్పించాలని కుటీర పవర్లూమ్ వస్త్ర ఉత్పత్తిదారులు సంక్షేమ సంఘం జౌళి శాఖ ఏడీకి వినతి పత్రం ఇచ్చింది. ఈరోజు సిరిసిల్ల కుటీర పవర్లూమ్ వస్త్ర ఉత్పత్తిదారుల సంక్షేమ సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గౌడవాసు, కొండా ప్రతాప్లు జౌళి శాఖ ఏడీకి వినతి పత్రం ఇచ్చారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈఆర్ఎండ్ డిపో ద్వారా 90% యారాన్ అరువు పద్ధతిలో పంపిణీ చేస్తున్న ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. సిరిసిల్లలో గత కొద్ది నెలల నుంచి సాంచాలు బందున్న కారణంగా కుటీర పరిశ్రమ యజమానుల ఆర్థిక స్థితి చాలా దీనంగా ఉందన్నారు. సిరిసిల్లలో ప్రభుత్వం ఇచ్చిన ఆర్వీఎం ఆర్డర్లు సంబంధించిన వీవింగ్ ఛార్జీలు మా సంఘాలకు ప్రభుత్వం పూచీకత్తు ఇస్తూ బ్యాంకు ద్వారా లోన్ ఇప్పించాలన్నారు. దీనివల్ల మా వద్ద పనిచేసే కార్మికులకు సరైన సమయంలో జీతాలు నెల నెలా చెల్లించే వెసులుబాటు కలుగుతుందన్నారు. ప్రభుత్వం స్పందించి బ్యాంకు ద్వారా రుణాలు ఇప్పించాలని కోరారు.
మనందరికీ తెలిసిందే, సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో కుటీర పవర్లూమ్ యజమానులు వారి వస్త్ర ఉత్పత్తిలో భాగంగా భారీ పవర్లూమ్ యజమానుల దగ్గరికి వెళ్ళి భీములు మరియు కోములు తీసుకొని వచ్చి వస్త్రం ఉత్పత్తి చేయడం జరుగుతుంది. అందులో భాగంగా దానికి సంబంధించిన కూలి ఏదైతే ఉందో వాళ్ళు వారం వారం వెళ్ళి ఆ భారీ యజమాని దగ్గరికి వెళ్ళి తీసుకొని వచ్చి దాన్ని కార్మికులకు ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రభుత్వం ఈ కుటీర పవర్లూమ్ యజమానులు వారి సొంత కాళ్ళ మీద నిలబడాలనే ఒక మంచి లక్ష్యంతో ప్రభుత్వ ఆర్డర్లకు సంబంధించింది ఏదైతే బట్ట ఉత్పత్తి ఉందో దాన్ని నూలు బ్యాంకు ద్వారా 90% రాయితీ, 90% అరువు పద్ధతిలో వీరికి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ సొంత బట్ట తయారు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ గత కొద్ది రోజులుగా సిరిసిల్లలో సాంచలు ఎక్కువ శాతం బంద్ ఉండడం వల్ల ఈ కుటీర పవర్లూమ్ యజమానుల ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఇందులో భాగంగా యారనైతే వచ్చింది, కానీ మరి దానికి సంబంధించిన వీవింగ్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ వారం వారం కార్మికులు ఇవ్వడము ఇబ్బందికర పరిస్థితి ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఈ సంఘాలు ఏవైతే ఉన్నాయో ఈ ఆర్వీఎం ఆర్డర్ ఇచ్చిన సంఘాలకి మీరు పూచికత్తు వహిస్తూ బ్యాంకుల ద్వారా ఈ వీవింగ్ ఛార్జెస్ ఏవైతే ఉన్నాయో అవి లోన్ల ద్వారా ఇస్తే వీళ్ళు సమయానికి కార్మికులకు వేతనాలు కావచ్చు, కరెంటు బిల్లులు కావచ్చు, వివిధ రకాల మిల్ స్టోర్ బిల్లులు కావచ్చు చెల్లించే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం ఈ కోణంలో ఆలోచించి ఈ ఆర్వీఎం ఆర్డర్ ఇచ్చిన సంఘాలు ఎవరైతే ఉన్నారో వారికి ఈ కూలికి సంబంధించింది బ్యాంకు ద్వారా లోన్లు ఇప్పించే విధంగా చర్య తీసుకోవాలని చెప్పేసి ఈరోజు జౌళి శాఖ ఉన్న ఈడీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
సిరిసిల్ల పట్టణంలో ఉన్న కుటీర పరిశ్రమ యజమానులు మరి ప్రభుత్వం ఇచ్చిన బట్ట ఆర్డర్ను తీసుకొని నడుపుకొని ఈ కబంధ హస్తాలను చేతుల పెద్ద సెట్ల సంఖ్యల నుంచి తెంపుకొని బయటకు వచ్చి వాళ్ళు మీరు నడుపుకోవాలని కోరుకుంటూ, ఎందుకంటే మీరు భయపడకుండా ఉండాలి, మీ ఎంట మేము ఉంటాము, అవసరమైతే దీని కొరకు ఎక్కడికైనా పోయి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఇవాళ మన కుటీర పరిశ్రమ సంఘాన్ని దీన్ని ఆశ్రయించి సద్వినియోగం చేసుకొని ఇంతవరకు ఎవరు మాట్లాడకుండా కానీ ఇవాళ మన చిన్న చిన్న ఆసాముల గురించి, కుటీర పరిశ్రమ యజమానుల గురించి మాట్లాడడానికి పోరాటం చేయడానికి దేనికైనా మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు నడుపుకొని ఇక నుంచి బాగుపడాలనే ఉద్దేశం కొద్దీ మేము ముందుకు వచ్చినాము. మీరు అందరూ బాగుపడాలి, మీరందరూ బాగుంటేనే సిరిసిల్ల బాగుంటుందనే ఉద్దేశం కొద్దీ ఆత్మహత్యలు కూడా తగ్గుతాయి. ఇవాళ చూసుకుంటే పెద్ద సెట్ల కంటే చిన్న ఆసాములే ఆత్మహత్యలు చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళు అట్లా జరగకుండా ఉండాలని మేము ముందుండి పోరాటం చేసి మీ కొరకు మేము ఎందుకైనా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా ఆసాములకు విన్నవించుకుంటున్నాం.
స్వాతంత్ర పోరాటంతో పాటు అనంతరం కూడా ప్రజల హక్కుల కోసం సిపిఐ పోరాడుతూనే ఉందని ఆ పార్టీ జిల్లా కార్యదర్శి గుంటి వేణు ముస్తాబాద్ మండల కేంద్రంలో అన్నారు. ముస్తాబాద్ మండలం పోతుగల్లోని సిపిఐ కార్యాలయంలో పార్టీ 100 ఏళ్ల సిపిఐ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా భారీ సంఖ్యలో సభ్యత్వ నమోదు చేయించుకునేందుకు ముందుకొచ్చారు. ఈ సందర్భంగా వేణు మాట్లాడుతూ డిసెంబర్ 26 నాటికి కమ్యూనిస్టు పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు కావస్తుందన్నారు. ఈ 100 సంవత్సరాల కాలంలో అనేక మంది కమ్యూనిస్టు యోధులు అమరత్వం పొందారన్నారు. బ్రిటిష్ వలసవాదుల నుంచి భారతదేశాన్ని విముక్తి చేయడానికి కమ్యూనిస్టులు ఎంతగానో త్యాగం చేశారని గుర్తు చేశారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం కమ్యూనిస్టుల మూలంగానే జరిగిందని వెల్లడించారు. డిసెంబర్ 26 నుంచి ఒక సంవత్సర కాలం పాటు సభలు, సమావేశాలు, అమరులు స్మరించుకోవటం జరపాలని నిర్ణయించుకోవడం జరుగుతుందన్నారు. ఈ సంవత్సరం జిల్లాలో జిల్లా సమగ్ర అభివృద్ధి కోసం పోరాటాలు చేయాలని నిర్ణయించడం జరిగిందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కార్మికులు బూధన్న, నరసయ్య, రాజేందర్, శంకర్, బాలరాజు, ఆనంద్, రాములు, అనిల్, గంగాధర్, బాలనర్సు తదితరులు పాల్గొన్నారు.
ప్రజా ప్రభుత్వాలను ఏర్పాటు చేసి ప్రజల సమస్యల కోసం నిరంతరంగా పోరాటం చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అంతే నూతన వేతనం కోసం అనేక సార్లు కొట్లాడినటువంటి చరిత్ర ఉంది. 1952లో దాదాపుగా 52 మంది పార్లమెంటు సభ్యులు ఉన్నటువంటి చరిత్ర కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. అదే కాకుండా తెలంగాణ సాయుధ పోరాటం దాదాపుగా 1946 నుంచి 51 వరకు జరిగినటువంటి సుదీర్ఘమైనటువంటి తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా దాదాపు 3000 గ్రామాలు విముక్తి చేయబడ్డాయి.
వీరయ్య సార్ లేడా?
అంతేకాకుండా 10,000 గ్రామాలు విముక్తి చేయడంతో పాటుగా 3 లక్షల ఎకరాల భూములు ప్రజలకు పంచినటువంటి చరిత్ర ఉంది. ముఖ్యంగా ఆనాడు నైజాం సర్కారుకు వ్యతిరేకంగా, జమీందారులకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటం చేసి ప్రజలకు ఒక విశ్వాసాన్ని, నమ్మికను కలిగించింది. ఈ అనన్యమైనటువంటి త్యాగాలతోటి 4000 మంది కమ్యూనిస్టు పార్టీ కార్యకర్తలు అమరత్వం పొందినటువంటి చరిత్ర ఉంది. అందుకే ఇవాళ బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూనే అమెరికా వాడి యొక్క దోపిడీకి వ్యతిరేకంగా, ఘాటుకు వ్యతిరేకంగా, అంతేకాకుండా ఐక్యరాజ్య సమితి పెట్టినటువంటి అనేక ఆంక్షలకు వ్యతిరేకంగా రైతులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో అనేక పోరాటం చేసినటువంటి చరిత్ర కమ్యూనిస్టు పార్టీకి ఉంది. ముఖ్యంగా రైతు పండించిన పంట గిట్టుబాటు ధర కల్పించాలని, అదేవిధంగా ఇవాళ డాక్టర్ స్వామినాథన్ చెప్పినటువంటి సిఫార్సులు ఏవైతున్నాయో రైతు పెట్టిన పెట్టుబడి పైన 50% ఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినా ఇవాళ అధిక ధర ఆ ధరలు ఇవ్వాలనే ఉద్దేశంతో కూడా ఇవాళ పెద్ద ఎత్తున కమ్యూనిస్ట్ పార్టీ ప్రచారం చేస్తుంది. ఇవాళ మేము కోరుకునేది ఏంటంటే ఈ దేశంలో వలసలు ఆగాలి, ఈ దేశంలో రైతు పండించిన పంట గిట్టుబాటు ధర కాదు, ఈ దేశంలో ఇవాళ రైతు బలవన్మరణ మరణాలు లేకుండా చూడాలని వల్ల ఈ ప్రభుత్వంలో కోరుతున్నాం. ముఖ్యంగా అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలను తక్షణంగా అమలు చేసి ప్రజల విశ్వాసాన్ని, ప్రజల నమ్మికను చూరగొనాల్సిందిగా కోరితే వల్ల జిల్లాలో ఉన్నటువంటి మొత్తం ప్రజానీకం అంతా కూడా ఇవాళ శత జయంతి ఉత్సవాలను విజయవంతంలో పాల్గొనాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం.
సిరిసిల్ల గీతా ప్రచార సేవా సమితి ఆధ్వర్యంలో చేపట్టిన గీతా జ్ఞాన యజ్ఞం ముగింపు వేడుక ఈరోజు ఘనంగా నిర్వహించారు. 45వ గీతా ప్రచార జ్ఞానయజ్ఞం గత వారం రోజులుగా జరుగుతూ ఉండగా ఈరోజు ముగింపు వేడుక జరిగింది. ఈ సందర్భంగా గీతా జ్ఞాన యజ్ఞానికి సహకరించిన వారందరినీ సాలువాలతో ఘనంగా సన్మానించారు. బ్రహ్మచారి అక్షయ్ చైతన్య మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ భగవద్గీతను పఠనం చేయాలని, మనిషి పుట్టిన ప్రతి ఒక్కరూ మహాత్ముడిలా ఎదగాలంటే భగవద్గీత అధ్యయనం చేయాలన్నారు. ప్రముఖ వైద్యురాలు లీలా శిరీష మాట్లాడుతూ నేటితరం యువతకు భగవద్గీత చదివించడం తప్పనిసరిని, భవిష్యత్తు తరాలకు భగవద్గీత వారసత్వంగా అందించాలని అన్నారు. భగవద్గీత ఏ కులానికి ఏ మతానికో సంబంధించింది కాదని ప్రతి ఒక్కరూ గీతా సారాంశాన్ని తెలుసుకుని సమాజంలో మెదలాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గీతా ప్రచార సేవా సమితి అధ్యక్షులు కోడం నారాయణ, జనపాల శంకరయ్య, గుండ్లపల్లి పూర్ణచందర్, దార్న మరుణ, మాదిరెడ్డి అంజనాదేవి, ఏనుగుల ఎల్లయ్య, సజ్జనం శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
గీతా ప్రచార సేవా సమితి సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో గత 7 రోజుల నుండి ఉదయం మనీషా పంచకం, శంకరాచార్యుల వారి ప్రకరణ గ్రంథం, అలాగే సాయంత్రం భగవద్గీత మహాభారతం నుండి కొంత అంతరార్థ రూపంలో, అలాగే భగవద్గీతలో మొట్టమొదటి అధ్యాయం కూడా శ్రవణం చేయడం జరిగింది. భగవద్గీత ముఖ్యంగా ఉపనిషత్తుల సారాంశమైనటువంటిది, అత్యంత ఉత్తమమైనటువంటి జ్ఞానాన్ని అందిస్తూ, అలాగే సామాన్య మానవునికి కూడా అర్థమయ్యేటువంటి రీతిలో సాక్షాత్తుగా శ్రీకృష్ణ భగవానుడే అందించినటువంటి అద్భుతమైనటువంటి జ్ఞాన భాండాగారం భగవద్గీత. వ్యక్తి ప్రతినిత్యం అనేక రకాల కర్మలు చేస్తూ అనేక చేదు అనుభవాల్ని ఎదుర్కొంటూ ఉంటాడు. ఎదుర్కొనేటువంటి ప్రతి చేదు అనుభవం అనేక రకాల దుఃఖానికి, విషాదానికి దారితీస్తూ ఉంటుంది. అక్కడ కూడా అర్జునుడికి యుద్ధం చేయాల్సినటువంటి సమయంలో ఎదురుగా ఉన్నటువంటి తన వాళ్ళను చూసి విషాదం ఆవహించడం జరిగింది. దానికి భగవంతుడు అర్జునుడి విషాదాన్ని తొలగించడానికి ఇచ్చినటువంటి జ్ఞానం భగవద్గీత. సాక్షాత్తుగా భగవంతుడు ముఖ్యంగా కర్మ, భక్తి, ధ్యాన, జ్ఞాన యోగాల ద్వారా భగవద్గీతని అర్జునుడికి విషాదాన్ని తొలగించడం కొరకి, అలాగే స్వధర్మం గుర్తు చేసి యుద్ధం చేయడానికి కావలసినటువంటి జ్ఞానాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు చెప్పినట్లుగా జీవితంలో వ్యక్తి ఎదుర్కొనేటువంటి ప్రతి పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకొని శ్రీకృష్ణ పరమాత్మ ప్రతి సమస్యకి పరిష్కార రూపంలో భగవద్గీతని అందించడం జరిగింది. ఎప్పుడో 6000 సంవత్సరాల క్రితం భగవద్గీత ఉద్భవించిన ఇప్పటికీ ప్రతి సంవత్సరం గీత జయంతిని జరుపుకుంటూ జీవం ఉన్నటువంటి తత్వంగా భగవద్గీతని ఆరాధిస్తూ ఇలాగా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉండడం జరిగింది. సో ఆ శ్రీకృష్ణ పరమాత్మ అలాగే భగవద్గీత జ్ఞానాన్ని ఇచ్చినటువంటి అది దృష్టిలో పెట్టుకొని నిత్య నిరంతరం మానవుడు ఎదుర్కొనేటువంటి సమస్యలకు పరిష్కారాలని శాస్త్రం ద్వారా తెలుసుకుని ఆ పరమాత్మని అందుకోవాలని ఆశిస్తూ అక్షయ్ చైతన్య, చిన్మయ మిషన్, కరీంనగర్. హరి ఓం.
నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. అట్లాగే పెద్దలందరికీ కూడా నా యొక్క పాదాభివందనాలు. పేరు పేరున వాళ్ళందరికీ కూడా నమస్కారాలు చెల్లించుకుంటున్నాను. ముఖ్యంగా నారాయణ గారికి, శంకరయ్య సార్ గారికి కూడా నమస్కారాలు. అట్లే సార్ చెప్పినటువంటి భగవద్గీత గురించి ఈ 7 రోజులు పారాయణం చేస్తున్నారు. దాని గురించి జ్ఞానాన్ని చాలా కూడా ప్రజలందరికీ అందించడం జరిగింది. భగవద్గీత అనేది ఒక సనాతన సామాజిక పవిత్ర గ్రంథం. అది ఒక హిందూ మతానికి సంబంధించింది మాత్రమే కాదు, అన్ని మతాలు, అన్ని సంస్కృతులు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చదవలసినటువంటి గ్రంథం. కాకపోతే ప్రతి మతానికి ఒక గ్రంథం అనేది ఉంటుంది. దేవుడు ఒక్కడే అన్నది అందరికీ తెలుసు. మనం వాటర్ ఉంటుంది, దాన్ని ఒక భాషలో పానీ అని, ఒక భాషలో తన్నీరని, ఒక భాషలో మంచినీళ్ళని, ఏ రకంగా ఒకే పదార్థాన్ని ఇన్ని పేర్లు పెట్టి పిలుస్తామో అలాగే దేవుడు కూడా ఒక్కడే, సర్వాంతర్యామి. ఆయన ఇక్కడ లేడు అక్కడ గలడు అని సందేహం ఏమి ఉండదు. కాకపోతే మనం మనుషులం కాబట్టి మనం డివైడ్ చేసుకున్నాం ఈ కులాలు మతాలు అనేవి. దానివలన ఒక్కొక్క మతానికి ఒక్కొక్క దేవుడిలాగా పూజిస్తున్నాం. కానీ దేవుడు అందరే ఒకటే. ఆ గ్రంథాలు కూడా డివైడ్ అవ్వడానికి కూడా ఆ గ్రంథాలన్నీ డివైడ్ అయిపోయి మనది పూర్వకాలపు సనాతనమైన గ్రంథం. దాంట్లో ఎంతోమంది యుగ పురుషులు, ఒక్కొక్కళ్ళ వ్యక్తిత్వాన్ని చూస్తే ఒక్కొక్క రకమైన డిఫరెంట్ వ్యక్తిత్వం. అదే భగవద్గీత తీసుకున్నప్పుడు మనం దాని నుంచి నేర్చుకోవాల్సింది ముఖ్యంగా ఏంటి? జీవన విధానం, జీవన సంస్కృతులు, ఆహారము, వ్యవహారము, ఓటమి, గెలుపు, దానివల్ల వచ్చేటటువంటి అసూయ, అహంకారము, ఇవన్నిటినీ మనిషి ఎలా గెలుస్తాడు, వాటిని అన్నిటినీ అధిగమించి జీవన ప్రమాణాన్ని ఎలా మెరుగుపరుచుకుంటాడు అనే విధానాన్ని మనిషి అర్థం చేసుకున్నాడు. అది మనం ఇప్పుడు సత్యయుగంలో అవన్నీ జరిగినాయి. ధర్మమే 4 పాదాల మీద నిలిచింది అప్పుడు కాలంలో. కానీ ఈ కాలంలో కలియుగంలో ఒక పాదం మీదే నిలుస్తుంది ధర్మం. ఆ ఒక్క పాదము కూడా పడిపోకుండా నిలబెట్టవలసింది ఈ కాలంలో ఉన్న కొంతమంది ధర్మాత్ములు. వాళ్ళందరూ కూడా భగవద్గీత చదవాలి. అది ఏ మతానికి సంబంధించింది కాదు అని నా యొక్క ప్రగాఢ విశ్వాసం.
అంటే ఇంకొక చిన్న విషయం ఏమిటంటే, చాలా వరకు కూడా భగవద్గీత అనేది ఒక గ్రంథము, అది ఒక మతానికి సంబంధించిందే అని చాలామంది ఫీల్ అవుతుంటారు. అది నిజంగా కానే కాదు. అది నువ్వు మతాన్ని పక్కకు పెట్టి ఆ గ్రంథాన్ని చదివినప్పుడు దానిలో ఏ వ్యక్తి ఏ విధమైన ధర్మాన్ని పాటించాడు, అధర్మం ఉన్నది, అవమానం ఉన్నది, బాధ ఉన్నది, ఓటమి ఉన్నది, సుఖము ఉన్నది, జీవనం ఏ విధంగా సహకరించుకుంటూ ముందుకు పోయామన్నది కూడా దానిలో వ్యక్తిత్వ వికాసం అదంతా కూడా తెలుస్తుంటుంది. నేటి యువతకి కావాల్సింది అదే ముఖ్యంగా. ఇప్పుడు నేటి యువత ఇవన్నిటికంటే ఈ భగవద్గీత, అసలు ఈ సాంప్రదాయ ట్రెడిషనల్ బుక్స్ ఏవి కూడా చదవట్లేదు. వాళ్ళ స్కూల్లో ఏమైతే చెప్తున్నారు ఆ మార్కుల కోసం చదువుతున్నారు, జాబ్ కోసం చదువుతున్నారు, మనీ కోసం చదువుతున్నారు. అది యాక్చువల్గా అది మనమే వాళ్ళని అలా చేయడానికి ప్రలోభ పట్టిన వాళ్ళం అవుతున్నాం తల్లిదండ్రులుగా. ఇప్పుడు ఇక్కడ ఉన్న కూడుకున్న వాళ్ళ అందరం కూడా 50 పైన ఉన్న వాళ్ళమే, ఒక స్వామీజీ తప్ప. ఎందుకు ఇప్పుడు మనకు గుర్తొచ్చింది, 50 ఏళ్ల తర్వాతే దేవుణ్ణి తెలుసుకోవాలన్న విషయం ఇప్పుడు మనకు గుర్తొచ్చింది. అలా ఎందుకు జరుగుతుంది? మనం మన పిల్లలకి గైడెన్స్ ఇవ్వట్లేదు, భగవద్గీత చదవమని ప్రోత్సహించట్లేదు, స్కూల్కి వెళ్ళమని ప్రోత్సహిస్తున్నాం, ఎల్కేజీ చదవమని, ఏబిసిడీలు చదవమని ప్రోత్సహిస్తున్నాం, వాళ్ళని మార్కులు తెచ్చుకోమని ప్రోత్సహిస్తున్నాం, వాళ్ళని కాలేజీల్లో టాపర్గా నిలవమని ప్రోత్సహిస్తున్నాం, మంచి మంచి ఉద్యోగాలు తెచ్చుకొని మంచి మంచి ప్యాకేజీల ద్వారా డబ్బు తెచ్చుకోమని చెప్తున్నాం. వాళ్ళకి చిన్న పెద్ద గౌరవం కానీ, మన సంస్కృతి కానీ, మన భగవద్గీత కానీ, దానాల్లో ఉన్నటువంటి ఆహార వ్యవహారాలు కానీ ఏవి మనం నేర్పించట్లేదు. అది మన ఫెయిల్యూర్. మనం ఇప్పుడు 50 ఏళ్ళే తెలుసుకున్నాం మా దేవుడు అనే విషయము, ఈ ఆధ్యాత్మికత అనేది ఇప్పుడు మనం ఉన్నంత టైంలో మనం తెలుసుకున్నాం. మనం కూడా యూత్లో ఉన్నప్పుడు ఇవన్నీ ఏం తెలుసుకోలేదు, అది కదా ఫెయిల్యూరు. అందుకని ఒక అడుగు ముందేసి మనం ఏదైతే తెలుసుకోలేదో ఇప్పటి వరకు, ఇప్పుడు ఏదైతే తెలుసుకున్నామో అది మన పిల్లలకి ఎంతో కొంత కనీసం ఒక 10% అన్నా వాళ్ళకి నేర్పించి, వాళ్ళకి ఈ విధమైన ప్రోత్సాహాన్ని ఇచ్చి ఇంకా ముందు ముందు.
గంభీరావుపేట మండల కేంద్రంలోని గొల్లపల్లి నాగరాజు గౌడ్ స్వగృహంలో అయ్యప్ప పడిపూజ మహోత్సవం ఘనంగా. గంభీరావుపేట మండల కేంద్రంలో గొల్లపల్లి నాగరాజు గౌడ్ గృహంలో ఈరోజు అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అయ్యప్ప మాలధారల భక్తి పాటలతో గ్రామం మారుమ్రోగింది. అనంతరం అయ్యప్ప భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అయ్యప్ప భక్తులు, మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
చేసిన తప్పులు మన్నించప్ప స్వామి అప్ప, శరణమప్ప, వస్తున్నమప్ప, నీ కొండకప్ప, రాళ్ళల్లోన ముళ్ళల్లోన.
ఆడవయ్యా. అంత తొందరెందుకయ్య కన్యస్వామి, కాలు కింద మోపవయ్య కన్యస్వామి. తందనాన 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 ఆడవో గురుస్వామి, ఆడవో గురుస్వామి, ఓ మహేషు గురుస్వామి ఆడవయ్యా, ఓ సాగరు గురుస్వామి ఆడవయ్యా, ఓ స్వామి ఆడవయ్యా, స్వామియప్ప శరణమప్ప వీరా స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. ధూపం దీపం అందుకోవయ్యా హరిహర పుత్ర. పత్రం పుష్పం అందుకోవయ్యా పంపావాస. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. అటుకులు బెల్లం ఆరగించవయ్యా అన్నదాన ప్రభువా. పరవాన పాయసం స్వీకరించవయ్యా అఖిలాండేశ్వర. స్వామి పొన్నయ్యప్ప అయ్యనే పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. నారికేల ఫలము అందుకోవయ్యా నారాయణ సుతుడా. కర్పూర హారతి అందుకోవయ్యా జ్యోతి స్వరూప. స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప. పేటై తల్లి శరణ పొన్నయ్యప్ప, అలుదా నదియే శరణ పొన్నయ్యప్ప, అలుదై స్నానమే శరణ పొన్నయ్యప్ప. స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప, స్వామియే శరణం శరణ పొన్నయ్యప్ప.
సిరిసిల్ల పట్టణంలోని నెహ్రూ నగర్ రజక సంక్షేమ సంఘం ఎన్నికల్లో అధ్యక్షులుగా మారుపాక శ్రీనివాస్ గెలుపొందారు. నూతనంగా ఎన్నికైన మార్కక శ్రీనివాసులు పలువురు పూలమాలలు శాలువాలతో ఘనంగా సత్కరించారు. పోతుగల్ మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ అక్కరాజు శ్రీనివాస్, పట్టణ రజక సంఘం అధ్యక్షులు దండు శ్రీనివాస్, గౌరవ అధ్యక్షులు వేములవాడ బాలయ్య, జనరల్ సెక్రటరీ కాసర్ల మహేందర్, కోశాధికారి బండి శ్రీనివాస్, ప్రచార కార్యదర్శి కాసర్ల శ్రీనివాస్, గౌరవ సలహాదారు కాసర్ల రమేష్, జిల్లా యూత్ అధ్యక్షులు విక్రమ్, పట్టణ యూత్ అధ్యక్షులు బండి మల్లేశం తదితరులు పూలమాలలు శాలువాలతో ఘనంగా సత్కరించారు.
ఓకే. సిరిసిల్ల పట్టణ టౌన్ శ్రీ మడేలేశ్వర రజక సంఘం సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు ఎన్నికలు నిర్వహించడం జరిగింది. నెహ్రూ నగర్, బీవై నగర్ కుల బాంధవులు నన్ను రెండోసారి అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు కుల బాంధవులకు ధన్యవాదాలు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే SS న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.